ఆ యువకుడు సాఫ్ట్వేర్ ఉద్యోగి. కానీ మనసంతా తనకు ఇష్టమైన హాబీలపైనే ఉంది. దాంతో చేస్తున్న ఉద్యోగానికి స్వస్తి పలికాడు. తెలిసిన వారంతా నువ్వసలు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని హేళన చేశారు. పట్టు వీడకుండా ప్రయత్నించి ఇరవై సార్లు విఫలమయ్యాడు. అయినా ప్రయత్నమే తొలి విజయమంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాడు. ఫలితంగా సరికొత్త ఆలోచనలతో త్రీడీ కళను ప్రదర్శిస్తూ ఔరా అనిపిస్తున్నాడు. అతడే సాయి గణేష్. తన వినూత్న కళతో నెల్లూరు ప్రజలను మంత్రముగ్ధులను చేస్తున్న ఆ యువ కళాకారుడి సక్సెస్ స్టోరీ ఇది.
కానీ కుటుంబ పరిస్థితుల కారణంగా సాఫ్ట్వేర్ ఉద్యోగం వైపు అడుగులు వేయాల్సి వచ్చింది. అయినా సెలవులు దొరికి చిత్రాలను తన కెమెరాలో బంధించాడు.
టూ థౌజండ్ థర్టీన్లో నేను బీటెక్ జాయిన్ అయినప్పుడు సివిల్ ఇంజనీర్లో జాయిన్ అయ్యానండి. స్టార్ట్ చేస్తున్నప్పుడు స్టడీస్ అని కంటిన్యూగా చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉండగా నాకు ఒక థాట్ అనేది వచ్చింది, ఏదైనా క్రియేటివ్గా ఏదైనా చేయాలి అనే ఐడియా ఉందండి. ఫోటోగ్రఫీ పైన నాకు కొంచెము ప్యాషన్ ఉందండి చిన్నప్పటి నుంచి. చిన్న చిన్న కాంపిటీషన్స్ వచ్చాయండి. నెల్లూరులో I three events అని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో స్టార్ట్ చే చేశారు. అప్పుడు నాకు నెల్లూరు డిస్టిక్ మొత్తానికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తర్వాత two thousand seventeen S R M university throughout national వైడ్లో ఈ కాంపిటీషన్ అనేది జరిగిందండి. కేరళ, గుజరాత్, మళ్ళీ మన ఆంధ్ర నుంచి ఒక fifty to sixty members, Kerala నుంచి ఒక హండ్రెడ్ మెంబర్స్, చెన్నై నుంచి two hundred members, throughout మొత్తం త్రీ థౌజండ్ మెంబర్స్లో అక్కడ జరిగిన ఆన్ స్పాట్ ఫోటోగ్రఫీలో నాకు first prize national award winner వచ్చిందండి. అక్కడ నేషనల్ లెవెల్ ఫెస్ట్ జరిగిందనమాట. తర్వాత మన నేలపట్టులో ఇక్కడ బోట్ శాంక్చురీ జరుగుద్ది ప్రతి సంవత్సరం కూడా. త్రీ అవర్స్ నేను కష్టపడి ఆ త్రీ అవర్స్ కూర్చొని ఒక ఫ్లెమింగో బర్డ్ ఫ్లయింగ్లో ఉన్నప్పుడు, ఎయిర్లో ఉన్నప్పుడు ఫోటో తీశానండి.
కెమెరా పట్టుకుని కెరీర్లో రాణించాలని ఉన్న కుటుంబ ఆర్థిక పరిస్థితుల ప్రభావంతో పూణేలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా చేరాల్సి వచ్చింది. పేరుకు ఉద్యోగం చేశాడు, కానీ ధ్యాసంతా ఏదైనా వినూత్నంగా చేయాలనే ఉండేది.
ఇంట్లో ఇంకా జనాలు అందరు కలిసి జాబ్ చేయాలి, నువ్వు ప్యాషన్ని నువ్వు యూజ్ చేసుకుంటే సరిపోదు, నువ్వు జాబ్ చేయకపోతే ఎట్లాగా, ఇంట్లో ఎలా జరుగుతుంది అన్నీ చాలా ప్రెజర్ పెట్టారండి. ఆ ఫోటోగ్రఫీని కొన్ని రోజులు పక్కన పెట్టి ఇంకా జాబ్ చేద్దామని త్రీ ఇయర్స్ అనేది జాబ్ చేశానండి. ఈ జాబ్ చేస్తున్నప్పుడే ఈ ఐడియా వచ్చిందండి. మనము ఈ నాకు ప్యాషన్ అనేది ఒకటి ఉంది, మైండ్లో ఏమో ఒకటి ఉంది, జాబ్ చేస్తున్నప్పుడు నాకు వర్క్ అయ్యేది కాదు ఏది కూడా.
పూణేలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే మరోపక్క త్రీడీ చిత్రాలు రూపకల్పనపై ప్రత్యేక శిక్షణ పొందాడు. ఆ సమయంలో కరోనా విజృంభణ అధికంగా ఉండటంతో ఉద్యోగం మానేసి ఊరిలోనే నచ్చిన పని చేసుకోవాలని తిరిగి వచ్చేశాడు గణేష్.
త్రీ ఇయర్స్ బ్యాక్ కరోనాకి ముందర నేను షాపూర్జీ పల్లోంజీలో జాబ్ చేస్తున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఇలా ఏదైనా కొత్తగా చేయాలి, ఏదైనా డిఫరెంట్గా చేయాలి అని అనుకునే టైంలో పూణేలో ఇది క్యాస్టింగ్ అనే ఒక కాన్సెప్ట్ అనేది నేను అక్కడ అబ్జర్వ్ చేశానండి.
చూశాను. చాలాసార్లు చేయాలి, ఇలాంటిది ప్రతి ఇంటికి వెళ్ళాలి అని ఒక ఆలోచన వచ్చింది. సరే అని చెప్పని అది చేద్దామనే లోపల కరోనా వచ్చేసింది. ఈ టైంలో లాక్డౌన్ పడిపోయింది. ఈ లాక్డౌన్ టైంలో మేము చాలా అంటే చాలా ఇబ్బందిలో పడుతున్నాము. ఆ టైంలోనే నాకు ఇది మనం ఎందుకు చేయకూడదు అని ఒక చిన్న ఆలోచన నాకు మైండ్లోకి వచ్చిందండి. స్టార్టింగ్లో ఇది ప్రాక్టీస్ చేస్తూ చేస్తుంటే నాకు రాలేదు. చాలాసార్లు ఫెయిల్యూర్ అయ్యాము. ఒక ట్వంటీ కస్టమర్స్ దగ్గర కూడా నేను ఫెయిల్యూర్ అనేది చూశాను.
అలా కొద్ది రోజులకే నెల్లూరులో కాస్టింగ్స్ త్రీడీ చిత్రాల వ్యాపారం ప్రారంభించాడు గణేష్. వ్యాపారం మొదలుపెట్టి
ఇంకా ఆపేద్దాము, ఇంకా వద్దు అని అనుకున్నాము. అప్పుడు మా ఫాదర్ బ్యాక్ బోన్ లాగా ఉండి ఒక సపోర్ట్ ఇచ్చారనమాట. ఫ్రేమింగ్ అనేది మన చేతుల్లోనే ఉంది, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, నువ్వెందుకు వెనక్కి తగ్గాలనుకుంటున్నావు అని చెప్పని నాకు వెన్ను తట్టి సపోర్ట్ ఇచ్చారండి. ఇచ్చినప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు నార్మల్గా ఒక కస్టమరు, టూ కస్టమర్స్ అట్లా వాళ్ళందరినీ గ్రాప్ చేయాలి అని అనుకొని స్టార్ట్ చేశానండి. నెల్లూరులో ఫైవ్ హండ్రెడ్ బేబీస్కి నేను ఇంప్రెషన్స్ చేశానండి. ఒక్కటి కూడా మనకి అనేది నెగిటివ్ అనేది రిమార్క్ రాలేదు. బేబీకి ఏదైనా హామ్ అవడం కానీ, ఏదైనా ఇంజ్యూరీ అవడం కానీ ఏది కూడా మాకు రిమార్క్ రాలేదండి.
ఈ రెండేళ్లలో baby impressions, couple impressions, couple castings లాంటి వాటిపై దృష్టి పెట్టాడు. చిత్రం చూపిస్తే అచ్చుగుద్దినట్లు అలాగే త్రీడీ బొమ్మ చేసే స్థాయికి చేరుకున్నాడు. ఆదరించారని అనేక మంది చెప్పినా కొత్తదనం నెల్లూరుకు పరిచయం చేయాలనే వినూత్న ఆలోచనతో ఈ కళాకృతులకు శ్రీకారం చుట్టానని చెబుతున్నాడు ఈ యువకుడు.
ఈరోజు నేను స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయింది. టూ ఇయర్స్లో ఫైవ్ ట్వంటీ ఫైవ్ బేబీస్కి నేను ఈరోజు ఇంప్రెషన్స్ చేశానండి. అంటే ఇది నైంటీ నైన్ పర్సెంట్ నేను సక్సెస్ రూట్లోనే వెళ్తున్నానని చెప్పని ఆ రోజు చెప్పిన వాళ్ళందరికీ నేను ఇది ఖచ్చితంగా రిప్లై ఇస్తున్నానండి. ఎవ్వరు కూడా కాన్ఫిడెంట్ లెవెల్ అనేది తగ్గించుకొని వర్క్ చేస్తే ఎవరు కూడా పైకి రాలేరు. అలాగే పేరెంట్స్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. జాబ్ చేయన మానేసి వచ్చినప్పుడు చాలామంది మా పేరెంట్స్ని వాళ్ళని అడిగారు, ఎందుకు జాబ్ చేయించట్లేదు, ఇంత నువ్వు కష్టపడ్డావు, వాడిని జాబ్ చేయించకుండా వదిలేసావు అని చెప్పి చాలామంది చెప్పారు. కానీ ఒకటే థాట్ మా పేరెంట్స్కి, వాడు ప్యాషన్ మీద వర్క్ చేస్తున్నాడు అని ఒక థాట్ అనేది మా ఫాదర్ నాకు వదిలేశారనమాట. నీ లైఫ్ నువ్వు చూ చేసుకోగలుగుతావు అనే ఒక కాన్ఫిడెంట్ అనేది మా ఫాదర్కి నా పైన ఉంది కాబట్టి నన్ను ఆ రూట్లోకి తీసుకెళ్లారు.
ప్రస్తుతం నెల్లూరులో తండ్రితో కలిసి త్రీడీ చిత్రాల వ్యాపారం చేస్తున్నాడు గణేష్. వ్యాపారం చేయడమే కాక ప్రతి ఒక్కరూ సొంతంగా వీటిని తయారు చేసుకునేలా శిక్షణ ఇస్తానని అంటున్నాడు. త్వరలో రాష్ట్రమంతటా ఈ కళపై వర్క్షాప్ నిర్వహిస్తానని చెబుతున్నాడు.